గణేష్,
నెక్స్ట్
నీ పేరు చెప్పమ్మా.
కాటంరెడ్డి గారు
ఎలా వచ్చి బాబు?
ఈ పక్కకు రండి సార్.
నల్ల దుర్గబాబు గారు
దుర్గబాబు గారు, పత్తి పద్మావతి గారు.
అవును, ఆరు వేలు ఇవ్వాలి కదా, ఆరు వేలేనా?
డిజేబుల్డ్ అండి. ఆరు వేలు అంతే సార్.
ఓకే.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. మూలారెడ్డి గారు, మూలారెడ్డి గారు, మూలారెడ్డి గారు. Once more Ramakrishna Reddy గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు ఏదైతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం రెండో నెల ఇవాళ పెంచిన తర్వాత నాలుగు వేలు చేసిన తర్వాత రెండో నెల ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటూ ఉన్నాం. జూలై ఒకటో తారీఖున ఏప్రిల్ నెల నుంచి ఏదైతే పంపిణీ కార్యక్రమం చేపట్టాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు నిర్ణయం చేసి నాలుగు వేలకి ఏప్రిల్ నెల నుంచి పెంపుదల చేస్తూ ఉన్నా ఉన్నారు. దానికి అనుగుణంగా జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముందిచ్చిన మాట ప్రకారంగా మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలకు పెంపుదల చేస్తూ ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో మొదటగా అనపర్తి శివారు కొత్తూరు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన దత్తుడు శ్రీని గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారు సుధాకర్ రెడ్డి గారు, ప్రకాష్ గారు, గంగిరెడ్డి గారు, అదేవిధంగా సత్యబాబు గారు, ప్రకాష్, మిగిలిన ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా అధికారులు, కూటమి నాయకులు, ముఖ్యంగా ఈ కత్తూరు గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తూ ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన పెద్దలు గంగిరెడ్డి గారికి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇవాళ గతంలో రెండు వేల పద్నాలుగుకి రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు, తదుపరి రెండు వేలు చేసిన ఘనత ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలకు పెంపుదల చేస్తానని ఒక బోటకు వాగ్దానం ఇచ్చి ఆ రోజు ప్రజల్ని మోసం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలు అయిన వెంటనే, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ పెంపుదలని దఫాదఫాలుగా చేస్తానని హామీ ఇచ్చి మరలా ఆ హామీని కూడా తొంగలో తొక్కి మొన్న జనవరిని మాత్రం మూడు వేల రూపాయలు అందివ్వడం జరిగింది. ఈ మోసాన్ని స్పష్టంగా ప్రజలు గమనించారు. ఏవైతే నవరత్నాల పేరుతో ఇచ్చిన హామీలు కానీ, అభివృద్ధి పూర్తిగా మృగ్యమైపోయిన పరిస్థితిని కానీ ప్రజలు గమనించి అతి ఘోరాతి ఘోరంగా మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరిగింది. మరి అంతకుముందు ఎన్నికల ముందు ఏదైతే కూటమి స్పష్టంగా కొన్ని హామీలు ఇచ్చినప్పుడు ఈ వైసీపీ నాయకులు ఇవన్నీ అమలు కావు, అమలు చేయలేరు అంటూ అసత్య ప్రచారాలు చేపట్టడం జరిగింది. అవన్నిటినీ తిప్పికొడుతూ మొన్నటి నెలలోనే ఒకే రోజులో ఏడు వేల రూపాయలు, అంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల నాలుగు వందల మందికి, సారీ అరవై ఐదు లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక్క రోజులో పంపిణీ చేయడం జరిగింది. మరి వాలంటీర్లు లేకపోతే ఇంటింటికి పంపిణీ సాధ్యం కాదు అని ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, ఈ కుహనా వైసీపీ నాయకులు మొన్న జూలై ఒకటో తారీఖున జరిగిన కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకున్నారో ఎవరికీ అర్థం కాదు. అదేవిధంగా గతంలో మరి అనేక తప్పుడు విధానాలతో పెన్షన్లు ఇప్పించడమే కాకుండా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ సానుభూతి పరులుగా ఉన్న వారిపైన కక్ష కట్టి వారి పెన్షన్లు అక్రమ విధానంలో తొలగించడం కూడా జరిగింది. ఉదాహరణకి ఈ గ్రామంలో సుబ్బారెడ్డి గారు సుబ్బారెడ్డి గారు ఇక్కడ మేము తెలుగుదేశం పార్టీ తరఫున బాదుడే బాదుడు కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే వారు మాకు సంఘీభావం తెలిపిన పాపానికి వారి పెన్షన్ని అనధికారికంగా నిలుపుదల చేయడం జరిగింది.
మరి రెండవ నెలలో వారు ఈ గ్రామంలో ఉన్న వైసీపీ నాయకుల చుట్టూ తిరగడం, బతిమాలుకోవటం, వేడుకోవటం అన్నీ చేసినా కనికరం లేని నాయకులు నిర్దాక్షిణ్యంగా వారి పెన్షన్ నిలుపుదల చేస్తే, మూడో నెలలో నేను వారిని తీసుకుని ఎంపీడీఓ గారి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ వారి సమక్షంలో ఈ సమస్యను పెట్టినప్పుడు పాపం ఆనాటి ఎంపీడీఓ గారు తక్షణం స్పందించి వారికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అప్పటికే రెండు నెలలు వారు కోల్పోవడం, మూడో నెలలో వారికి ఎంపీడీఓ గారు పెన్షన్ ఇస్తే మరలా ఎంపీడీఓ గారిని తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ పెన్షన్ని కాకినాడ జిల్లా నాయకంపల్లి గ్రామానికి లబ్ధిదారుడి వినతి లేకుండా, విజ్ఞప్తి లేకుండా దాన్ని అక్రమంగా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను దానిపైన విజ్ఞప్తి చేయడం, ఎవరైతే లబ్ధిదారుడు విజ్ఞప్తి లేకుండా ట్రాన్స్ఫర్ చేసిన ఎంపీడీఓ గారిపైన చర్యలు తీసుకోవాలని కోర కోరడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఎంపీడీఓ గారి కూడా ఆర్థికంగా బలమైన వ్యక్తి కాదు, ఏదో చిన్న స్థాయి కుటుంబంతో వారు వచ్చి ఎటువంటి ప్రభుత్వం తరఫున ఎటువంటి చర్యలు తీసుకోరాదని వారు కోరుకోవడం, లబ్ధిదారుడికి జరిగిన నష్టాన్ని మేము భర్తీ చేస్తామని వారు హామీ ఇవ్వడం, ఆ విధంగా సమస్యను పరిష్కారం చేయడం జరిగింది. కానీ దీనికి కారకులు ఈ గ్రామంలో ఉన్న కొంతమంది నాయకులు. వారి ఆధిపత్యం చెలాయించుకోవడం కోసం, వారి గొప్పదనం చూపించుకోవడం కోసం గ్రామంలో ఉన్న పది మంది వారి చెప్పు చేతల్లో ఉండాలనే అహంకారంతో ఈ విధంగా పేదలను ఇబ్బంది పెట్టడం జరిగింది. దానికి ఎవరో అధికారులు బలి కావడం కాదు, దానికి కారకులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఇప్పటికైనా నిజం గ్రహించి సుబ్బారెడ్డి గారి గ్రామంలో చూసినప్పుడు చిన్న గ్రామం అభివృద్ధి చేశాం. గతంలో మూలారెడ్డి గారు అభివృద్ధి చేశారు, తేతల రామారెడ్డి గారు అభివృద్ధి చేశారు, నేను చేశాను. కానీ పెద్దలు దివంగతులు మూలారెడ్డి గారు, తేతల రామారెడ్డి గారు మరి ఇద్దరు నాలుగు సార్లు పోటీ పడిన వ్యక్తులు, రెండు సార్లు ఒకళ్ళు రెండు సార్లు ఒకళ్ళు గెలిచిన చరిత్ర. అటువంటి చరిత్ర పుటలను కూడా ఇక్కడ జ్ఞాపకాలను కూడా తొలగించాలని, వారి శిలాఫలకాలు తొలగించాలనే ప్రయత్నం కూడా ఈ గ్రామంలో జరగడం అనేది చాలా దురదృష్టకరం. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, ఆ వాస్తవాలను గ్రహించాలి. ఇక్కడ అధికారం చెలాయించిన వ్యక్తులు కూడా గతంలో మూలారెడ్డి గారి వల్ల ఏ విధమైన లబ్ధి పొందారో కూడా ఒక్కసారి గతం నెమరు వేసుకుని ఆలోచన చేస్తే ఈ విధమైన ప్రవర్తన చేసి ఉండేవారు కాదు.
మరి అటువంటి వ్యవహారాలకి తెరదించాలి. అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా, సుపరిపాలన అందించడమే ధ్యేయంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గ్రామాలను అన్ని విధంగా అభివృద్ధి చేస్తాం. ఏదైతే ప్రభుత్వ మార్గదర్శకాలు ఉన్నాయో ఆ మార్గదర్శకాలకు అనుగుణంగానే పరిపాలన సాగించటం, ఏ వ్యక్తి చెప్పు చేతల్లోని అధికారం ఉండేటట్టుగా కాకుండా ప్రజలందరి భాగస్వామ్యంతో కార్యక్రమాలు నిర్వహించే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ గ్రామం నుంచి ప్రారంభించుకోవడం, అదేవిధంగా మరి కాసేపట్లో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటారు. వారు రామవరం గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమంలో మన నియోజకవర్గంలో పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా మరి ఈరోజు పూర్వపు శాసనసభ్యులు మా తండ్రి గారు కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా మనకి ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మనం మెగా మెడికల్ క్యాంపు, రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పందలపాకలో వారి విగ్రహావిష్కరణ కూడా శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు, దేవాదాయ శాఖ మాత్యులు రామనారాయణ రెడ్డి గారు, పర్యాటక శాఖ మాత్యులు దుర్గేష్ గారు, కార్మిక శాఖ మాత్యులు సుభాష్ గారు, ఈ జిల్లాలో ఉన్న శాసనసభ్యులు అందరి చేతుల మీదుగా ఆ కార్యక్రమ నిర్వహణ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఇంత తెల్లవారుజామున ఐదు గంటలకే కార్యక్రమం అన్నప్పటికీ హాజరైన అందరికీ, ముఖ్యంగా గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ గంగిరెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.